Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. గీతానిధి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత ఇది ఉపనిషత్తుల మకరందం, నాలుగు వేదాల నుంచి వెలికి తీసిన నవనీతం, సర్వశాస్త్ర శోభితం, సకల జనహితం, సర్వమానవాళికి మార్గదర్శనం, మహోన్నత కృష్ణ గ్రంథం మన భగవద్గీత. శ్రీ మహావిష్ణువు ముఖపద్మం నుంచి వెలువడ్డ జ్ఞాన కిరణం, రణక్షేత్రంలో శ్రీకృష్ణుడు పూరించిన శంఖారావం, యుగాల నాటి గీత నేటికి విశ్వమానవాళికి మార్గదర్శనం. పద్దెనిమిది అధ్యాయాల గీత ఏం బోధిస్తోంది? ఆధునిక జీవితంలో గీత ఏం చెబుతోంది? భగవద్గీత శ్లోకాల్ని వివరిస్తూ గీతపై మనకుండేటువంటి సందేహాల్ని నివృత్తి చేస్తూ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హరే కృష్ణ మూమెంట్ హైదరాబాద్ అధ్యక్షులు, అక్షయ్ పాత్ర ఏపీ తెలంగాణ అధ్యక్షులు, విద్యావేత్త శ్రీమాన్ సత్యగౌర చంద్రదాస ప్రభు. ప్రభుకి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే ప్రభు,
హరే కృష్ణ.
కార్యక్రమానికి స్వాగతం ప్రభు. ముందుగా నారసింహ జయంతి అంటే ఏంటి, నారసింహ అవతారం ఎలాంటి పరిస్థితుల్లో ఏర్పడింది అనేటువంటి విశేషాలతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ప్రభు.
సో రేపు మనం చాలా చాలా పెద్ద ఉత్సవం చేసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ అనేది చాలా ప్రాచీనమైన స్వయంభూ లక్ష్మీ నరసింహ క్షేత్రం అన్నమాట. హైదరాబాద్ బంజారా హిల్స్లో ఉన్న ఈ క్షేత్రంలో చాలా ఘనంగా ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. నరసింహ చతుర్దశి అంటారు. అంటే ఆ దేవాది దేవుడు నరసింహ అవతారంలో చతుర్దశి తిథిలో అవతరించారు కనుక దానికి నరసింహ జయంతి, నరసింహ చతుర్దశి అని పేరుమాట. సో నరసింహస్వామి తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి అవతరించాడు. సత్యయుగంలో జరిగిన ఇది లీలమాట. ఆది పురుషస్య మృగేంద్ర లీలం. నరసింహస్వామి యొక్క లీలను ఏమంటారు అంటే ఆది పురుషస్య మృగేంద్ర. ఆది పురుషుడు దేవాది దేవుడు నారాయణుడు, ఆ శ్రీకృష్ణుడు. తను మృగేంద్ర అంటే మృగ అంటే జంతువులు మాట. ఇంద్ర జంతువులకి కింగ్ ఎవరు అంటే సింహం. సో మృగేంద్ర లీల, ఇది లీల మాత్రమే. భగవంతుడు యాక్చువల్గా ఆది పురుషుడు, ఆది పురుషస్య చాలా అందంగా ఉంటాడు.
గోవిందం ఆదిపురుషం తమహం భజామి, షడైశ్వర్యపూర్ణమాట. మరి అట్లాంటి స్వామి ఈ మృగేంద్ర రూపాన్ని ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అనేసి ఇదే మాట ఆ లీలా లీలా విశేషాలు. సగం వరకు మనిషిగా, ఇంకొక సగం సింహంగా కనిపించే చాలా వింతగా కనిపించే ఒక రూపం అన్నమాట. అయినప్పటికీ కూడా నరసింహస్వామి షడైశ్వర్యపూర్ణుడు, ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తూ భక్తుల యొక్క రక్షణ కల్పిస్తూ ఉంటాడనమాట. మరి ఎందుకు ఈ రకంగా ఒక అంటే ఈ కొత్త రూపాన్ని తీసుకోవాల్సి వచ్చింది అంటే, ఆ సత్యయుగంలో ఒక చాలా క్రూరమైన రాజు ఉండేవాడు, పేరు హిరణ్యకశిపుడు అన్నమాట. చాలా క్రూరంగా, దాక్షిణ్యం లేకుండా ప్రజల్ని హింసిస్తూ తన పాలన చేస్తున్నాడు. ముఖ్యంగా నేనే దేవుణ్ణి, నన్నే కొలవాలి అని చెప్పి మిగతా దేవస్థానాలు, మిగతా పూజలు పునస్కారాలన్నీ ఆపేసేసి అందరూ కూడా తన నామమే చెప్పాలి, అందరూ కూడా నా పూజలే చేయాలనేసి ఒక వ్యవస్థను తీసుకొచ్చాడు. మరి హిరణ్యకశిపు ఏమనుకున్నాడు అంటే, ఈ శక్తిని నేను ఎల్లవేళలా నా దగ్గర ఉంచుకోవాలని చెప్పి ఘోరమైన తపస్సు చేస్తాడు. చేసి సాక్షాత్తు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. సో బ్రహ్మదేవుడు వస్తాడు. అప్పటికి హిరణ్యకశిపుడు శరీరం చాలా బక్కదైపోతుందన్నమాట, ఆల్మోస్ట్ నశిస్తుందన్నమాట. అట్లాంటి ఘోర తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ఆ రకంగా వచ్చి తన మంత్రజలాలతో తనకి మళ్ళీ తిరిగి శరీరాన్ని ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత చెప్తాడు, నాయన నీకేం కావాలి కోరిక అని అంటాడనమాట. యాక్చువల్గా బ్రహ్మదేవుడి ఒక కొడుకు ఒక కొడుకు ఎవరు అంటే కశ్యపముని. ఆ కశ్యపముని కొడుకే హిరణ్యకశ్యపుడు అనమాట. ఒక రకంగా మనవడు అవుతాడు. నీకేం కావాలి కోరుకో అంటాడు అనమాట. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఏమంటాడు అంటే, నాకు ఎటువంటి మృత్యువు లేకుండా వరాన్ని ప్రసాదించు అంటాడు అనమాట.
ప్రభు, ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి,
అయ్యా నమస్తే, మీ పేరు?
నా పేరు అర్జున్ శౌర్య అండి.
అర్జున్ గారు, మీ సందేహం ఏంటో ప్రభుకి చెప్పండి.
ప్రభుజీ నమస్తే.
నమస్కారం, చెప్పండి.
సందేహం ఏంటంటే ప్రభు, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. రెండు దేశాల మధ్యన వార్ జరుగుతుంది కాబట్టి గీత ప్రకారము శాంతి చర్చలకు అవకాశం ఉంటుందా, లేదా ఉద్రిక్తులకు శౌర్య ప్రతాపాలతో సమాధానం చెప్పవలసి ఉంటుందా వివరించిందా?
ఇది అర్జునుడు యుద్ధరంగంలో ఉన్నప్పుడు భగవద్గీత చెప్పబడింది. అర్జునుడు యుద్ధం చేయకుండా శాంతి వచనాలు చెప్పాడు కృష్ణుడికి. అప్పుడు కృష్ణుడు మందలిస్తూ చెప్పిన ఆ గ్రంథమే భగవద్గీత. అంటే భగవద్గీత అనేది ఎక్కడ శాంతి వచనాలు వాడాలి, ఎక్కడ యుద్ధం చేయాలి అనేసి చాలా చక్కగా చెప్పే గ్రంథం అన్నమాట. చాలా ప్రాక్టికలు. ఇప్పుడు ఉదాహరణకి భారత పాకిస్తాన్ మధ్యన యుద్ధం జరుగుతోంది. ఎవరైనా ఆర్మీ నాయకుడు ఎవరైనా కాస్త డల్ అయిపోయాడు అనుకోండి, వాళ్ళు చదవాల్సిన గ్రంథం ఏంటంటే భగవద్గీత. ఎందుకంటే అది అర్జునుడిని సేవోన్ముఖుడిని చేసింది, కర్తవ్య ఉన్ముఖుడిని చేస్తుంది అన్నమాట. ఎవరైతే అలాగా ఇంకా నిర్వేదం చెంది నేను ఇంకా వెళ్ళిపోతాను, యుద్ధం నా వల్ల కాదని చెప్పాడో అట్లాంటి అర్జున్ నించుని ఫైటింగ్ చేశాడనమాట. ఇప్పుడు చూసారా భగవద్గీత యొక్క యూటిలిటీ, దాని యొక్క ప్రాముఖ్యము, దాని యొక్క స్థానము. యాక్చువల్గా ఉక్రెయిన్లో కూడా అందరూ సోల్జర్స్ భగవద్గీత చదువుతారు. ఎందుకంటే దాయాదుల నుండి ఫైటింగ్ వచ్చింది కనుక వారికి ఇది బాగా నచ్చిందన్నమాట. సో ఖచ్చితంగా చాలా వీరోచితంగా మన అందరం కూడా మన సైన్యానికి సపోర్ట్ ఇవ్వాలి. ఈ దేశాన్ని రక్షించడానికి వారు తన ప్రాణాలను ఇస్తున్నారు. చాలా భయానకమైన పరిస్థితులు అక్కడ. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న మన సైన్యానికి అంతా మంచి జరగాలని మనం అన్ని రకాలుగా కోరుకోవాలి. మన చేతనైంది మనం చేయాలన్నమాట. మేము కూడా భగవంతుడికి ప్రార్థనలు చేస్తున్నాం, వారికి కాస్త శక్తినిమ్మని. సో ఇది ఏమంటారు, కఠినమైన పరీక్షా సమయం అన్నమాట. మన దేశానికే పరీక్షా సమయం. మరి ఎట్లాంటి యుద్ధం చేయాలా అంటే ఖచ్చితంగా చేయాలి. ఏమీ తెలియని అమాయకులైన ఒక ఇరవై ఆరు మంది టూరిస్టుల్ని వాళ్ళు ఎటువంటి ప్రొవకేషన్ కూడా చేయలే, జస్ట్ టూరిజం కోసం వెళ్ళి అక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. వాళ్ళని పోయి చంపేశారు ఈ టెర్రరిస్టులు అన్నమాట. మరి అట్లాంటి వాళ్ళని మనం చూస్తూ చూస్తూ అలా వదిలిపెట్టకూడదు. సో శాస్త్రం ఏం చెప్తోంది అంటే అట్లాంటి ఆతతాయుల్ని వెంటనే వాళ్ళని చంపేయాలన్నమాట. అక్కడికక్కడే షూట్ చేసి పడేయాలి. సో ఎప్పుడైతే అధర్మంగా ప్రవర్తించే వాళ్ళని అణిచివేస్తారో అప్పుడు ధర్మంగా ఉండేవాళ్ళు, ధర్మం అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు వరిని మనం వేస్తుంటాం కదా పొలాల్లో, మన కోరిక ఏంటి, రైతు కోరిక ఏంటి, చక్కగా వరి పండాలి అనేసి.
అవును.
కానీ వరితో పాటుగా వస్తుంది కొన్ని కలుపు మొక్కలు. <laughs> సో ఆయన నీళ్లు పోస్తున్నప్పుడు అవి కూడా పెరుగుతుంటాయి. కానీ చాలా జాగ్రత్తగా ఆ కలుపు మొక్కలు తీయకపోతే క్రమక్రమంగా అవే పెరుగుతాయి, వరి ఇంకా పెరగదన్నమాట.
ప్యాడీ అనేది పైకి రాదు, ధాన్యాలు పైకి రావు అన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఈ లోకంలో మనం వరిని పెంచ పెంచడమే కాదు, కలుపును కూడా తీసేయాలి. అదే భగవద్గీత చెప్తాం అన్నమాట. ధర్మాన్ని రక్షించడం అనేదే కాదు, అధర్మాన్ని కూడా తొలగించాలి. అదే భగవంతుడు చెప్తాడు మాట, యదా యదా ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. సో ఎప్పుడైతే అధర్మం అనేది పెరుగుతుందో, ధర్మం తగ్గుతుందో, నేను వస్తానంటున్నాడు కృష్ణుడు. వచ్చి ఏం చేస్తాడు? పవిత్ర పరిత్రాణాయ సాధూనాం, సాధువులను ధర్మాత్మను రక్షించి వినాశాయ చ దుష్కృతాం, దుష్కృతులను వినాశ వినాశనం చేస్తాడనమాట. ఇది భగవంతుడి యొక్క అది గోల్ మాట. ఈ ప్రపంచానికి అది ఆయన ఒక ఆయన యొక్క టార్గెట్ మాట ఇది. <laughs> సో అందుకని కురుక్షేత్రం కూడా అదే, అధర్మాన్ని రిమూవ్ చేయడానికి ఆ యుద్ధము. తర్వాత ఇప్పుడు చూసే యుద్ధాలన్నీ కూడా అంతే. ఇదంతా ఈ ప్రకృతి సమయము ఏర్పాటు చేసిన యుద్ధాలు అన్నమాట. ఇందులో అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళందరూ కొట్టుకుపోతారు.
ఓకే, నెక్స్ట్ ఇంకో కాలర్ ఉన్నారు ప్రభు. అంటే మీరు చెప్తుంటే అలా వినాలనిపిస్తోంది, చాలా చక్కనైన విషయం అసలు. నెక్స్ట్ ఇంకో కాలర్. నమస్తే అండి.
నమస్కారం అండి.
అయ్యా, మీ పేరు,
సీతారామాంజనేయులు.
మీ సందేహం చెప్పండి ప్రభుకి.
స్వామీజీ నమస్తేనండి.
నమస్కారం, చెప్పండి.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు ధర్మం కోసం యుద్ధం చేయటం, ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేయటం తప్పదని అప్పుడు సెలవిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఈ అధర్మ యుద్ధం జరుగుతుంది. ఈ ఇటువంటి పరిస్థితుల్లో భగవద్గీత పరంగా పరిష్కారం తెలుపగలరు స్వామి?
మన వైపు నుండి ధర్మయుద్ధం ఇది, పాకిస్తాన్ వైపు నుండి ఇది అధర్మ యుద్ధం అన్నమాట. సో మనం ఎందుకు ధర్మయుద్ధం అంటున్నాం? ఎందుకంటే అమాయకులను చంపితే గవర్నమెంట్ ఊరుకోకూడదు. చంపడం కాదు, ఈవెన్ భయపెట్టినా సరే ఊరుకోకూడదు. అది మాట. నిజమైన రాజు అంటే, ఆ నిజమైన రూలరు అంటే ప్రజలకి మనశ్శాంతి కూడా లేకుండా చేస్తే ఎవరైనా అది కూడా ఒప్పుకోకూడదు అన్నమాట. రామచంద్రుల వారి రాజ్యాన్ని ఎందుకు రామరాజ్యంగా చక్కగా కీర్తిస్తున్నారు అంటే ఆ కాలంలో ప్రజలకు మానసిక దోషాలు కూడా లేవంట. శారీరకంగా మర్చిపోండి, మానసికంగా కూడా లేవంట. అట్లాంటిది సో ఇప్పుడు జరుగుతున్న యుద్ధం దేని గురించి? అమాయకులను చంపడం చాలా దారుణమైన విషయం అన్నమాట. మనం ఆ వైలెన్స్ని ఖండించాలి, ఆ టెర్రరిజాన్ని ఖండించాలి. అదే భగవద్గీత చేస్తోంది. అధర్మంగా దుర్యోధనుడు వాళ్ళ పార్టీ అనేది చాలా క్రూరంగా ప్రవర్తించారు పాండవుల వైపు. వాళ్ళు టాలరేట్ చాలా కాలం సహించారు. ఇక్కడ కూడా ఇండియా ఎన్నో దశాబ్దాలుగా సహిస్తోంది. ఇంకా ఆ సమయం వచ్చిందన్నమాట.
సో ఆపరేషన్ సింధూర్ అనేసి చెప్పి వారు ఫస్ట్ రోజునే కొన్ని ఈ టెర్రరిస్టులు ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని తీసిపడేసిందంటే that is the best part అన్నమాట. ఎందుకంటే ఒక టెర్రరిస్ట్ అక్కడ ఆర్గనైజేషన్ అనేది ఈ కసబ్ అనేవాడికి ట్రైనింగ్ ఇచ్చింది. ఆ తర్వాత కొంతమంది అలాంటి ముదురు కట్టిన టెర్రరిస్టులకి ట్రైనింగ్ ఇచ్చిందన్నమాట. అంటే వాళ్ళలో ఎటువంటి ఆ ఫీలింగ్స్ ఉండవన్నమాట, ఆ ఎమోషన్స్ ఉండవన్నమాట. వాళ్ళు చాలా కఠినంగా క్రూరంగా చంపేస్తారు జనాల్ని. సో అట్లాంటి వాళ్ళని ట్రైనింగ్ ఇస్తున్న వాటిని ఏరి పడేయడంలో తప్పులేదు. సో మన వైపున ధర్మయుద్ధం ఇది. సో మనందరం కోరుకుందాం ఆ శ్రీకృష్ణుణ్ణి, ఆ భగవంతుణ్ణి, సో that ఈ ధర్మ భూమి, ఈ భారత భూమి చక్కగా ఫ్లరిష్ అవు అవుతుందన్నమాట.
తప్పకుండా ప్రభు. నెక్స్ట్ ఇంకొక కాలర్ ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
అయ్యా, మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ గారు, ప్రభుతో మాట్లాడండి.
చెప్పండి.
స్వామీజీ నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
ఇది ప్రభుజీ, ఈ కామ క్రోధ మద మాత్సర్యాలు అనేవి తగ్గించుకోవాలి అని అంటే ఈ గీత నుంచి మనకి ఏమన్నా సూచనలు ఉంటాయనండి?
భగవద్గీతలో కృష్ణుడు ఏమంటాడు అంటే, నరకానికి వెళ్ళడానికి మూడు గేట్లు ఉన్నాయని చెప్తాడు. ఏమిటా మూడు గేట్లు? ఇదే కామ, క్రోధ, లోభ. అంటే కామము అంటే ఇంద్రియ తృప్తి కోసము దేనికైనా తెగించడం. తర్వాత క్రోధ, ఒకవేళ ఆ ఇంద్రియ తృప్తికి ఎవరైనా అడ్డుపడితే వాడి మీద కోపం. ఆ తర్వాత ఒకవేళ ఇంద్రియ తృప్తి మనం సక్సెస్ఫుల్గా ఏమన్నా తినడమో చూడడమో చేస్తే లోభం, ఇంకా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటే సాటిస్ఫాక్షన్ లేదన్నమాట. కానీ వీటిని అణచలేం, ఇవి న్యాచురల్గా శరీరంలో వస్తూ ఉంటాయి. కామం అనేది, క్రోధం అనేది, లోభం అనేది వస్తూనే ఉంటాయి. దానికి మరి మార్గం ఏమిటంటే, భగవద్గీత చెప్పిన మార్గం ఏమిటంటే, ఆ కామాన్ని భగవంతుడు సేవలో ఉపయోగించాలి. చూస్తారా? అంటే మన తృప్తి కోసం కాకుండా భగవంతుడు కృష్ణుడి తృప్తి కోసం దాన్ని మనం ఈ మూడు ఫోర్స్ను వాడుకోవచ్చంట. ఎట్లాగా? ఉదాహరణకు కామము ఉందనుకోండి, అందుకనే వివాహ వ్యవస్థ అనేది మన ధర్మంలో ఉంది. సో పిల్లల కోసం ఆ కామం అనేది చాలా సేక్రెడ్, చాలా పవిత్రమైందన్నమాట. సో దాన్ని ఏం ఖండించలేదు భగవద్గీత. సో ఆ రకంగా కామాన్ని మనం పవిత్రం చేయొచ్చు అన్నమాట. దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్ రాదు.
అలాగే ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉండే అనేకానేక ధామాలను, బృందావన ధామము, అయోధ్య ధామము, ద్వారకా, జగన్నాథపురి ఇట్లాంటి ధామాలను రక్షించే ఈ యుద్ధంలో మేము నెగ్గాలి అనుకోవడంలో కూడా తప్పులేదు. కోపంగా శత్రువుని మీద ఫైటింగ్ చేయడంలో కూడా తప్పులేదు. ఎందుకు? ఇదంతా కృష్ణుడి కోసం చేస్తున్నాం కనుక. హనుమంతుడు చూడండి ఎంత కోపంగా వెళ్ళి మొత్తం లంకనంతటిని నిప్పంటేసి వచ్చేసాడు. దాన్ని ఇప్పటికీ మనం కొనియాడుతుంటాం. ఆ నిప్పంటించిన పిక్చర్ను కూడా మనం ఫోటో ఫ్రేమ్ చేసుకుని పెట్టుకుంటాం. అంటే కోపాన్ని భగవంతుడు రామచంద్రుడి సేవలో, ఆ కృష్ణుడి సేవలో ఉపయోగిస్తే అప్పుడు మనలో కోపం తగ్గుతుందన్నమాట. ఆ కామం అనేది, కోపం అనేది లోభం. లోభం ఏంటంటే భగవంతుడు నామాలు నేను చెప్తూ ఉండాలి, ఇంకా ఎక్కువ చెప్పాలి, ఇంకా ఎక్కువ చెప్పాలి. ఒక రౌండ్ చేస్తే సరిపోదు, రెండు, మూడు, నాలుగు, ఎనిమిది, పది అట్లా. యాక్చువల్గా మొన్న ఏకాదశి నాడు ఒక భక్తురాలు నాకు చెప్పింది మాట, నేను చాలా రౌండ్లు చేశాను ప్రభు అంటే, ఎంతమ్మా ఎన్ని చేశారు అంటే నూట ఎనిమిది రౌండ్లు చేసింది ఆవిడ. అంటే పదహారు రౌండ్లకు రెండు గంటలు పడుతుంది. పదహారు ఇంటూ ఆరు సార్లు అంటే ఇంకా మార్నింగ్ నుండి రాత్రి వరకు ఆమె చేస్తూనే ఉంది. నూట ఎనిమిది రౌండ్లు చేస్తుంది. చూడండి ఎంత లోభం వచ్చిందో. ఇంకా మరి అంత లోభం కృష్ణుడి మీద ఉంటే ఇంకా మిగతా లోభాలన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట. ఇది ఒక్కటే మార్గం, భగవంతుడు సేవలో మనం ఈ ఫోర్సెస్ ఉపయోగించాలి. అప్పుడు ఆ ఫోర్సెస్ అన్నీ తగ్గిపోతాయి. లేకపోతే మైండ్లో ఆలోచిస్తూ మెంటల్గా ఇంటలెక్చువల్గా మనం కంట్రోల్ చేయలేం, విల్ పవర్తో కంట్రోల్ చేయలేం, మెడిటేషన్తో కంట్రోల్ చేయలేం. ఒక్క భగవంతుడు సేవతోనే వీటిని కంట్రోల్ చేయగలుగుతాం అన్నమాట.
అద్భుతం ప్రభు. అయితే స్వామివారి లక్ష్మీ నరసింహ స్వామివారి జయంతి విశేషాలు చెప్తూ ఉన్నారు అవి.
యా సో హిరణ్యకశిపు బ్రహ్మదేవుడి దర్శనంతో అడుగుతాడనమాట, నాకు ఎటువంటి మృత్యువు లేకుండా వరాన్ని ప్రసాదించు అంటాడు. ఈ కాలంలో చూస్తే చాలామంది కూడా చావుని అతిక్రమించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును.
ఎందుకంటే అందరికీ బతకాలనే ఉంటుంది, ముఖ్యంగా ఆరోగ్యంగా బతకాలనేసేసి. ఎందుకంటే ఈ కోరిక మనం యాక్చువల్గా ఈ శరీరాలం కాదు, మనందరం కూడా ఆత్మస్వరూపులం, ఎటువంటి చావు పుట్టుకలు లేని ఆత్మస్వరూపులం. కానీ ఈ శరీరంలో చిక్కుకున్నాం అన్నమాట. ఒకవేళ శరీరం చనిపోయినా మనం అలాగే బతుకుతూనే ఉంటాం, ఇంకొక శరీరం తీసుకుంటాం, ఇంకొక శరీరం తీసుకుంటాం అన్నమాట. సో పర్మనెంట్గా ఉండాలి అన్న భావన అందరిలోనూ ఉంటుంది. పర్మనెంట్గా యవ్వనంతో ఉండాలన్న భావన అందరిలోనూ ఉంటుంది. ఎందుకంటే ఆత్మకి ఈ చావు లేదు, పుట్టుక లేదు, మరియు వృద్ధాప్యం కూడా లేదన్నమాట. సో ఎనీవే, సో హిరణ్యకశిపుడు ఆ రకంగా అడగగానే బ్రహ్మదేవుడు అంటాడు, నాయన నాకే చావు తప్పదు, నాకే మృత్యువు తప్పదు, నీకు నేను ఏ రకంగా మృత్యువు నుండి అది ఇవ్వగలను, వరాన్ని ఇవ్వగలను, వేరేది ఏదైనా కోరుకో అంటాడు అనమాట. అప్పుడు హిరణ్యకశిపు కొంతకాలం ఆలోచించి, కొంతసేపు ఆలోచించి ఏ విధంగా మృత్యు వస్తుందో అవన్నీ కూడా రాకుండా వరాన్ని కోరుకుంటాడు అనమాట. అంటే నేను భూమి మీద చనిపోకూడదు, ఆకాశంలో చనిపోకూడదు అంటాడు. ఓకే, తదాస్తు అంటాడు. నేను ఇంటి లోపల చనిపోకూడదు, ఇంటి బయట చనిపోకూడదు అంటాడు. ఓకే. తర్వాత ఒక మనిషి ద్వారా కానీ ఒక జంతువు ద్వారా కానీ నేను చనిపోకూడదు అంటాడు. ఓకే అంటాడు. అట్లాగా అన్ని రకాల కాంబినేషన్లు చెప్పి వరాన్ని పొందేస్తాడు అనమాట. సో దాంతో చాలా గర్వంతో హిరణ్యకశ్యపుడు ఇంకా నేనే దేవుడు అన్న గర్వాన్ని అందరి మీద ప్రదర్శిస్తాడనమాట. మరి భగవంతుడు లీలలంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన కొడుకు ప్రహ్లాదుడిగా పుడతాడు అనమాట. ప్రహ్లాదుడు పుడతాడు. తల్లి గర్భంలో ఉండగా నారదముని వారి ఆశ్రమంలో ఉంటుంది ఆవిడ. ఎందుకంటే హిరణ్యకశిపు తపస్సుకు లేడు కనుక. నారదముని వారు ఆ ఆ విష్ణువు గురించి చెబుతూ ఉంటాడు అనమాట. సో తల్లి వింటోంది, లోన ఉన్న ఆ కొడుకు కూడా వింటున్నాడు అనమాట ప్రహ్లాదుడు. అందుకనే మన సంప్రదాయంలో ఏం చెప్తారు అంటే, గర్భిణిగా ఉన్నప్పుడే కొద్దిగాలాగా భగవద్గీత కానీ భాగవతాలు కానీ వినాలనేసి మనం వింటుంటాం కదా, అది చాలా కరెక్ట్ అన్నమాట. ఎందుకంటే ఈ శబ్దాలు, భగవద్గీత ఈ భాగవత శబ్దాలు ఈ భౌతిక లిమిటేషన్స్కి అతీతాలు అన్నమాట. అంటే ఈ శరీరము ఈ లేయర్స్ అన్ని దాటుకుని వెళ్ళి పిల్ల పిల్లకి దగ్గరకు చేరుకుంటాయన్నమాట ఆ శబ్దాలు. అట్లాంటి పవర్ఫుల్గా ఉండే ఈ మంత్ర, అంటే భగవద్గీతలో ప్రతి శ్లోకం ఒక మంత్రం లాంటిది అన్నమాట. అవన్నీ ప్రహ్లాదుని చేరుకున్నాయి. ప్రహ్లాదుల్లో కూడా మార్పులు వచ్చేసాయి, మంచి భక్తుడైపోతాడు. సో హిరణ్యకశిపుకి ఇది నచ్చదన్నమాట. ఇదేంటి వీడు నా శత్రువు యొక్క భక్తుడు అవుతున్నాడని చెప్పి గురువులను పిలిచి వీడిని నెంబర్ వన్ ఏమంటారు ఒక మెటీరియలిస్ట్ కింద తయారు చేయి, ఏంటి ఆధ్యాత్మికం అయిపోతున్నాడు అనేసి చెప్తే గురువులు అప్పుడు ప్రహ్లాదుని తీసుకుని వెళ్ళి అన్ని రకాల భౌతికమైన శాస్త్రాలు చెప్పడం మొదలుపెట్టారు. అయినప్పటికీ నారదముని వారి యొక్క ఆ ఇన్ఫ్లుయెన్స్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ప్రహ్లాద ప్రహ్లాదుల్లో ఎటువంటి మార్పులు కనిపించవు. అంతేకాదు, గురువులు లేనప్పుడు తన తోటి పిల్లలకు కూడా ఈ విష్ణు భక్తిని, నారాయణుడి యొక్క భక్తిని నేర్పించడం ప్రారంభిస్తాడు అనమాట.
సో గురువులకి ఏమనిపించిందంటే ప్రహ్లాదుని ఇట్లాగే వదిలిపెట్టేస్తే మొత్తం ఆశ్రమం అంతా మార్చేసేటట్టు ఉన్నాడని చెప్పి వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. హిరణ్యకశిపు చెప్తాడనమాట. సో హిరణ్యకశిపుకి చాలా కోపం వచ్చేస్తుంది. వచ్చేసేసి నిన్ను ఈరోజు నేష్యే త్వాధ్య యమలోకం అంటాడు. ఈరోజు నేను యమలోకానికి పంపించేస్తాను అంటాడు. ప్రహ్లాదుడు ఎప్పటికీ భయపడ్డు. అప్పుడు హిరణ్యకశిపుడు అంటే ఎంత క్రూరం అంటే సొంత కొడుకు ఐదేళ్ల వయసు అంత అబ్బాయిది, వాణ్ణి చంపమనేసి ఆదేశిస్తాడు తన సేనకు. సో ఆ సైనికులందరూ ఎన్నో రకాలుగా ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నించినా ఏమీ ఎఫెక్ట్ ఏమి ఉండదు. అప్పుడు మళ్ళీ హిరణ్యకశిపు ముందుకు వస్తాడు. ఈసారి హిరణ్యకశిపుకి ఆశ్చర్యం వేస్తుందన్నమాట. ఆశ్చర్యం వేసి అడుగుతాడనమాట, ఏమిటి నువ్వు ఎంత భయం లేకుండా ఉన్నావు, నీకు ఈ శక్తి ఎక్కడి నుండి వస్తుంది అని అడుగుతాడు. <laughs> అడిగితే అప్పుడు ప్రహ్లాదుడు ఆన్సర్ చూడండి, ఆయన ఏమంటాడు అంటే, నీకెవరైతే శక్తిని ఇస్తున్నారో నాకు కూడా ఆయనే శక్తిని ఇస్తున్నాడు అంటాడు. <laughs> అంటే ఆ పుండు మీద కారం వేసినట్టుగా ఆ మాట చాలా కోపాన్ని తీసుకొస్తుంది అన్నమాట హిరణ్యకశిపుల్లో. తీసుకొచ్చి ఎప్పుడు చూసినా నాకు మించిన ఒక దేవాది దేవుడు ఉన్నాడని చెప్తున్నావే, నేను దేవుణ్ణి కాదని నాకు మించిన దేవుడు ఇంకొకడు ఉన్నాడని నువ్వు ఎప్పుడు చెప్తున్నావే, ఇంత ఏమంటే మొండిగా ఎలా తయారయ్యావు నువ్వు అని చెప్పి, మరి నీ దేవుడు ఎక్కడున్నాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని అడుగుతాడు అనమాట. సో ప్రహ్లాదుడు తెలుసు తన స్వామి అన్ని చోట్ల సర్వవ్యాపకుడు అని తెలుసు అన్నమాట. సర్వవ్యాపకుడు అంటే కణాల్లో కూడా ఉన్నాడు. మరి కణంలో ఉన్నవాడు స్తంభంలో ఉండడా? ప్రహ్లాదుడు వెంటనే ఉన్నాడు అంటాడు. హిరణ్యకశిపు వచ్చి తన పిడికలతో దాన్ని అలా గుద్దగానే ఆ స్తంభం నుండి ఆవిర్భవిస్తాడు ఆ నరసింహస్వామి.
అద్భుతం ప్రభు, చాలా చక్కగా వివరించారు. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు ప్రభు.
హరే కృష్ణ.
ఇది వాల్టి గీతానిధి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.